హలో.
హలో.
ఆ! ఎలా ఉన్నారండి?
ఉమ్, హాయ్. ఉమ్, బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
ఆ! బానే ఉన్నాను. ఈరోజే ఊరు నుంచి వచ్చాను.
ఓకే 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 ఎలా ఉన్నారు?
ఆ!
మీ హస్బెండ్ బాగున్నారా?
ఆ! బానే ఉన్నారండి.
ఓకే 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 ఇంకా ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? ఏ ఊర్లో ఉన్నారు ఇప్పుడు?
హైదరాబాద్‌లోనే ఉన్నాను.
మీ హస్బెండ్ అక్కడ వేరే ఊర్లో ఉన్నారా?
ఆ!
Okay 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 okay.
అంటే మాది సొంతూరు Nellore దగ్గర కాబట్టి తను సొంతూరులోనే ఉండి వ్యవసాయం చేస్తున్నారు.
So
మొన్నటి వరకు ఇక్కడే ఉన్నారు.
okay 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 పోన్లేండి, ఎవరో ఒకరు కష్టపడడం మంచి.
హ్మ్. అంతే. అయ్యో! మీది మ్యూట్ అని చూపిస్తుందండి. మ్యూట్‌లోకి వెళ్ళిపోయినారు.
Sorry sorry.
Okay.
Hello.
ఆ! చెప్పండి.
ఒక ఫైవ్ మినిట్స్ టైం తీసుకుంటా, పర్లేదా చెప్పడానికి?
ఆ! పర్లేదు చెప్పండి. ఆ! ఓకే అండి.
అంటే మీరు స్టో- మీకు ఓకే అంటేనే నేను ప్రొసీడ్ అవుతా, అందుకనేసి.
ఆ! సరే అండి.
ఓకే.
రెండు రోజుల క్రితం లైవ్‌లో చెప్పాను కదా అండి, మనకొకరు కామెంట్ చేశారు యూట్యూబ్‌లో, మీకు సీరియల్లో ఛాన్స్ ఇస్తాము, మీకు ఓకేనా, యాక్టింగ్‌లో ఇంట్రెస్టా అని అని అన్నారు. నేను ఓకే అన్నాను. తర్వాత కాల్ మాట్లాడాము. ఆ తర్వాత అది న్యూడ్ కాల్స్ దాకా, న్యూడ్ వీడియోస్ షేర్ చేసుకునేదాకా వెళ్ళే అంత పరిస్థితికి వచ్చింది. సో అది ఏంటి ఏమి అని అప్పుడు వివరించా. ఆ కాల్ రికార్డింగే ఇప్పుడు పెడుతున్నాను. అయితే ఇది పార్ట్ వన్, ఓన్లీ స్టార్టింగ్ అనమాట. అంత కమ్మగా అంటే అంత శృంగారభరితంగా ఉండదు. కానీ అతను కథలు భలే చెప్తాడు. ఆ సినిమా నుంచి ఈ సినిమా నుంచి అన్నీ కలిపేసి ఒక కొత్త సినిమా చేసేస్తున్నాము, దాంట్లో మీ పాత్ర ఇది, ఇలా అంతా ఉంటుంది, మీకు కూడా నచ్చొచ్చు. అయితే ఆడపిల్లలు ఉన్నవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లలు అందులోకి సినిమాలు, సీరియళ్ళు ఇలాంటివన్నీ ఫేమ్ వీటి ఇష్టం ఉన్న ఆడపిల్లలు ఇంకా జాగ్రత్తగా అడుగులు వేయాలా. అసలు మనల్ని ఫస్ట్ వాళ్ళు ఎలా అప్రోచ్ అవుతారు, ఎలా తీయగా కబుర్లు చెప్తారు, తర్వాత తర్వాత ఎలా అందులోకి దింపుతారు అన్నదానికి ఒక చిన్న ఉదాహరణ. అయితే ఇది ఎక్కువ రోజులు యూట్యూబ్లో ఉంచను, ఎందుకంటే ఒకవేళ ఇతను చెప్పిన కథ నిజంగా సినిమా కథ అయితే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా సినిమా వాళ్ళకి. అందుకని టూ డేస్లో నేనైతే ప్రైవేట్లో ఉంచేస్తా, అది లెక్క. సరే, ఒకసారి ఈయన ఏమి కథలు చెప్తున్నాడో విందాం.
స్టోరీ లైన్ వచ్చేసరికి ఇది ఒక ట్రైబల్ కి బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన గొడవ అనమాట.
ఉమ్,
ఓకే, అది ఎందుకు ఎలా స్టార్ట్ అయింది అని అంటే, ఆ ట్రైబల్ అంటే మనం ఫ్లాష్ బ్యాక్ లో నైన్టీన్ సిక్స్టీన్స్ అనమాట బేస్ చేసుకుని.
ఉమ్,
నైన్టీన్ సిక్స్టీన్ అంటే పంతొమ్మిది పదహారు లో జరిగిన చిన్న రియలిస్టిక్ ఇన్సిడెంట్స్ ని తీసుకుని చేస్తున్నాం అనమాట.
ఉమ్,
ఓకే, అందులో ఏంటంటే లైక్ ఈ స్పెసిఫిక్ క్యారెక్టర్ ఏదైతే ఉందో మీ క్యారెక్టర్
ఉమ్, ఉమ్,
ఫ్లాష్ లో ఏంటంటే లైక్ ఫ్లాష్ బ్యాక్ లో ఒక ముసలావిడ, ఈ ఈ కేజీఎఫ్ మూవీ చూసారా మీరు?
హ్మ్. చూసినట్టే ఉన్నా అండి.
ఆ, అది అందులో గోల్డ్ మైనింగ్ అంటారు అనమాట.
అవును.
ఓకే, గోల్డ్ మైనింగ్ అంటే కింద తవ్వే కొద్దీ గోల్డ్ వస్తూ ఉంటది. సో అలాగా ఇందులో ఏంటంటే బ్లాక్ సాయిల్ అన్నమాట.
హ్మ్.
అంటే మనకి మట్టి ఎలా ఉంటుందో అలాగే నల్ల మట్టి ఉంటది.
హ్మ్. హ్మ్.
ఆ నల్ల మట్టి తవ్వే కొద్దీ బంగారం ఉంటది అనమాట.
ఓకే.
ఓకే, సో అది తవ్వుతూ ఒక ముసలావిడ తవ్వుతూ ఉంటే అది అంతా బ్లాక్ అండ్ వైట్ ఫాంట్ లో చూపిస్తాం అనమాట మనం ఫ్లాష్ బ్యాక్ కాబట్టి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అక్కడ మనం హైలైట్ చేసేది ఏంటంటే గోల్డ్.
హ్మ్.
ఓకే, సో అప్పట్లో ఏంటంటే ఆ గోల్డ్ ఆ చీకట్లో ఆ gold, huge amount of gold మనం తీసుకున్నాక అదొక దీపం లాగా ఒక ఇదవుతుంది అనమాట, హైలైట్.
హుహు. హుహుహు.
సో ఇది చూసి వాళ్ళు ఊరంతా ఏం చేస్తారంటే ఇదేదో బాగుంది కదా అని చెప్పి వా అందులో ఉన్న ఊరు వాళ్ళంతా కలిసి కలెక్ట్ చేయడం మొదలు పెడతారు అనమాట.
హ్మ్.
కలెక్ట్ చేశాక చేశాక అది హ్యూజ్ అమౌంట్ ఆఫ్ గోల్డ్ అయిపోతుంది.
హ్మ్.
అయిపోయిన తర్వాత అందులో ఆ, ఉంటాడు కదా పెద్దోడు, ఆ ట్రైబల్ సంబంధించిన పెద్దోడు ఉంటాడు కదా, అతను ఏం చేస్తాడంటే వాళ్ళ కులప దేవతను తయారు చేద్దాం అని చెప్పి విగ్రహాన్ని తయారు చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఈ దేవుడు ఆ దేవుడు అని ఏం కాదు, లైక్ ఒక ట్రైబల్ సంబంధించిన గాడ్ ఒక ఆ తయారు చేస్తారనమాట.
ఓకే.
తయారు చేసిన తర్వాత
హ్మ్. ఇప్పుడు మీకు మొదటి ప్రశ్న, ఇప్పటిదాకా విన్న ఈ కథ ఏ సినిమాలోనిది? కామెంట్ చేసేయండి. తర్వాత కథని వినేయండి.
బ్రిటిష్ వాళ్ళు అక్కడ అందులోకి వస్- రావడం జరుగుతుంది.
హ్మ్.
ఆ వాళ్ళు ఉంటున్న ఆ ఊర్లోకి చేరడం జరుగుతుంది అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే ఆ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది ఒక రోజు, ఇలాగా పలానా ట్రైబల్స్ దగ్గర ఒక ఫైండ్ గోల్డ్ ఒకటి ఉంది, ఈ గోల్డ్ గాని మనకు వస్తే మన బ్రిటిష్ ఎంపైర్ చాలా అభివృద్ధి చెందుతుంది, మనకి కావాల్సిన నిధులు వస్తాయి, సో ఈ ఇండియన్స్ అంతా మనకి స్లేవ్స్ కింద పనిచేస్తారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
సో మనం పని ఇవ్వచ్చు, వాళ్ళు మన కింద స్లేవ్స్ కింద పనిచేస్తారని వాళ్ళు అనుకుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది బాగుంది అని చెప్పి బ్రిటిష్ ఎంపైర్ ఏం చేస్తాడంటే వాడు ఫస్ట్ అయితే మెల్లగా అడగండి, నార్మల్ గా ఇచ్చారా ఓకే, ఇవ్వకపోతే చంపేసి మొత్తం అందరినీ చంపేసి ఆ గోల్డ్ ని తీసుకుని వచ్చేసేయండి అని అంటాడు.
హ్మ్.
సో ఫస్ట్ మామూలుగా వచ్చి అడుగుతారు, వీళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
తర్వాత బ్రిటిష్ ఎంపైర్ ఏం చేస్తారంటే వార్ ప్రకటిస్తాడు అనమాట.
హ్మ్.
వారు ఎప్పుడైతే ప్రకటిస్తారో ఇంక వెంటనే రెడీ అయిపోతారు అనమాట మొత్తం అందరూ.
హ్మ్.
ఇంకా రెడీ అయిపోవడం రెడీ అయిపోవడం ఇంకా వేల పది మ- పదివేల మంది ఉంటారు, ట్రైబల్స్ ఏమో నాలుగు వేల మంది ఉంటారు.
హ్మ్.
సో ఈ ఫైట్ జరుగుతున్నప్పుడు బ్రిటిష్ ట్రైబల్ వాళ్ళు ఒక రెండు వేల మంది చనిపోతారు అనమాట.
హ్మ్.
ఇంకా ఇంకా ప్రాణం నష్టం జరగకూడదు అని చెప్పేసి ఇంకా లాస్ట్ కి వదిలేసుకుంటారు అనమాట ఆ విగ్రహాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోతారు. ఇంకా బ్రిటిష్ వాళ్ళు విన్ అవుతారు అనమాట.
హ్మ్.
ఎప్పుడైతే ఆ విన్ అవ్వడం, ఆ సెలబ్రేషన్స్ అన్ని జరుగుతూ ఉంటాయి కదా, వీళ్ళు తట్టుకోలేకపోతారు అనమాట ఇండియన్స్ మన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన వాళ్ళు ఎంతమందిని చంపేసి వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అని చెప్పేసి సో చాలా బాధపడుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి సపోర్ట్ లేక మనం ఇలా చేసాం. ఇందులో ఏంటంటే ఫస్ట్ నుంచి హీరో బ్రిటిష్ వాళ్ళ తరపునే ఉంటాడు అనమాట. హీరో నెగిటివ్ క్యారెక్టర్ ఫస్ట్ నుంచి.
హుహు. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ రెండు వేల మంది చనిపోయారో, నా కోసం నా వల్లే కదా, నేను సపోర్ట్ చేసి ఉంటే అసలు ఇంత జరగకపోను కదా అని చెప్పేసి.
ఆగండి. ఆగండి. ఇక్కడ మనకు 'ట్రిపుల్ ఆర్' సినిమాలో రామ్ చరణ్ క్యారెక్టర్ గుర్తొచ్చింది గదా! ఓకే. నెక్స్ట్ ఏం చెప్తున్నారో వినేద్దాం. ఇంకా ఈ మహానుభావుడు ఎన్ని సినిమాల్లో స్టోరీలు తెచ్చి కలిపేసి ఒక కొత్త స్టోరీని క్రియేట్ చేసి నాకు చెప్తున్నాడో తెలియదు గానీ, పాపం చాలా కష్టపడుతున్నాడు మనిషి. కానివ్వండి.
హీరోకి ఏంటంటే ఏదైనా చూస్తే వెంటనే చేసేయడం అలవాటు అనమాట. ఇప్పుడు బాంబు చుట్టడం చూసాడు అనుకో, అది వెంటనే తయారు చేస్తాడు ఓన్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గన్న తయారు చేసడం చూసాడు అనుకో, గన్న తయారు చేస్తాడు.
హ్మ్.
అలాగనమాట. ఏదైనా ఒక్కసారి చూస్తే చాలు మనోడికి ఏదైనా వచ్చేస్తుంది.
హ్మ్.
సో అలాగా ఫస్ట్ నుంచి ఏంటంటే హీరోయినే ఫుల్ ఎఫర్ట్స్ పెట్టి వారికి మొత్తం అంతా పాపం అన్ని విద్యలు, అంటే బాణం ఎలా వదలాలి, అంటే గురి చూసి ఎలా కొట్టాలి, ఇలాంటి అన్ని నాట్ ఇది ఉంటది కదా, లైక్ వారికి ఎలా చేయాలన్నది సంబంధించినంత తనకు తనకున్న తెలివితో తను అందరికీ నేర్పిస్తూ ఉంటది అనమాట.
హ్మ్. హ్మ్.
బట్ సరిపోదు.
హ్మ్.
ఎప్పుడైతే హీరో వచ్చి నేను నేర్పిస్తానులే, నేను నేను ఉన్నాను కదా, ఈసారి నుంచి నా వల్ల ఎంతమంది చనిపోయారు, గిల్ట్ ఫీల్ అయ్యి నేను డెఫినెట్ గా హెల్ప్ చేస్తాను వారికి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్తే అప్పుడు మొత్తం అందరు కలిసి ఒక ఛాన్స్ ఇస్తారనమాట.
హ్మ్. హ్మ్.
ఇచ్చిన తర్వాత ఫుల్ గా ట్రైన్ అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు రెడీగా ఉన్నారు ఇప్పుడు వాళ్ళతో వార్ చేయడానికి.
హ్మ్.
అయితే రెడీగా ఉన్న టైంలో ఫ్లాష్ లో మీ బాహుబలి మూవీలోని కాలకేయ ఉన్నాడు కదా,
హ్మ్.
సేమ్ అలాగా ఒక టీం ఉంటది, వేరే ట్రైబల్ అన్నమాట వాళ్ళు.
హుహు.
ఓకే, ఆ ట్రైబల్ వాళ్ళు వచ్చేస్తున్నారని ఈ ట్రైబల్ వాళ్ళకి తెలిసిపోతుంది.
హ్మ్.
బాబు పక్కన బ్రిటిష్ వాళ్ళు, పక్కన ఏళ్ళు, ఇప్పుడు ఎలాగా మనకేం అర్థం కావట్లేదు, ఇంక చచ్చిపోతాం, ఇంకా అయిపోయిందిలే అని చెప్పేసి ఆల్మోస్ట్ ఇంకా బ్రిటిష్ వాళ్ళని కాసేపు పక్కన పెట్టి ముందు ఎలా అంత చూద్దాం, ముందు వీళ్ళతో ఫైట్ చేద్దాం అని చెప్పేసి మొత్తం అందరూ రెడీగా ఉంటారు అనమాట.
హ్మ్. మళ్ళా రెండవ ప్రశ్న మీకే. ఇప్పుడు ఇతను చెప్పారు గదా! బ్రిటిషోళ్ళు రెండు ట్రైబల్లు అని. ఇది గూడా ఏదైనా సినిమాలో ఉన్నదేనా? లేదంటే ఇతను కొత్తగా చెప్తున్నదా? చెప్పేయండి కామెంట్ రూపంలో.
అంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే పోన్లే వాళ్ళు వాళ్ళు కొట్టుకుని ఎవరు అందరూ చచ్చిపోతే మనం మనం ఎందుకు ఇన్వాల్వ్ అవడం, వాళ్ళు వాళ్ళు కొట్టుకుని వస్తారని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ గ్యాప్ లో ఏమవుతుంది, ఆ బ్రిటిష్ వాళ్ళు వస్తారు కదా ఆ ట్రైబల్ వాళ్ళు, ఆ ట్రైబల్ వాళ్ళు వచ్చి ట్రైబల్ వాళ్ళతో అంటారు అనమాట, మీకు మాకు ఎన్నన్నా ఉండొచ్చు, బట్ పరాయవాడు వచ్చి మన మీద యుద్ధం చేయడం ఏంటి, సో వాడిని అంతం చేసి మనం కలిసిపోతాము అది ఇది అని చెప్తారు అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర నుంచి కూడా మంచిగా ఒక వస్తారు, ఒక ఐదు వేల మంది అంతమంది వస్తారు. ఓకే, వాళ్ళు వీళ్ళు కలుస్తారు, మంచిగా పెద్ద టీం అయిపోతుంది.
హ్మ్.
సో వెంటనే ర- వారికి రెడీ అయిపోతారు అనమాట. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళకున్న థింగ్స్ తో వాళ్ళు, వీళ్ళకున్న థింగ్స్ తో వీళ్ళు రెడీగా ఉండి ఇంకా ప్రకటించడాలు ఏం లేవు, డైరెక్ట్ గా యుద్ధ- యుద్ధానికి వెళ్ళిపోతారు అనమాట.
హ్మ్.
ఇంకా వెళ్ళిపోయే టైంలో ఇక్కడ ఆ బ్రిటిష్ వాళ్ళు కూడా ఇంకా రెడీ అయిపోయి వెంట వెంటనే వీళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఫైట్ జరుగుతుంది అనమాట.
హ్మ్.
ఆ గ్యాప్ లో ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు అందరినీ అంతం చేస్తారు వీళ్ళు, ట్రైబల్స్ మొత్తం అందరినీ చంపేసి ఆ విగ్రహం తీసుకొచ్చి ఆ మళ్ళీ ట్రైబల్ దాంట్లో పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ ట్రైబల్ దాంట్లో పెట్టడం ఇంటర్వెల్ బ్యాంగ్ అన్నమాట.
హ్మ్.
ఓకే, సో ఇక్కడ వరకు మీకు క్లారిటీగా ఉంది కదా?
ఆ! ఓకే అండి.
సో ఇక్కడ ట్విస్ట్ ఏంట్రా అంటే ఇప్పుడు ఎవరైతే చేతులు కలిపారో వాళ్ళు మళ్ళీ రివర్స్ అవుతారు అనమాట వీళ్ళ మీదకి.
హ్మ్. హ్మ్.
ఇంకో ట్రైబల్ వాళ్ళు చేతులు కలిపారు కదా, వాళ్ళు వీళ్ళతో రివర్స్ అవుతారు అనమాట.
అవును.
దొంగ దెబ్బ అంటారు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఓకే,
అవును. దాన్ని దొంగ దెబ్బ అంటారని మనకు తెలీదు గదా అండి. అందుకని పాపం క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. నాకేమనిపించిందంటే దొంగ దెబ్బ అని అంటే అతనేదో రికార్డ్ చేయడానికి వీలు లేకుండా ఉంటదని వాట్సాప్‌లో ఫోన్ చేసి ఇవంతా వాట్సాప్ కాల్‌లో మాట్లాడుతుంటే, నేను వేరే ఫోన్‌లో రికార్డ్ చేశాను చూడండి, దీన్నంటారు దొంగ దెబ్బ అని అని నాకు అనిపించింది. అది ఆయనకి చెప్పలా, మీకు చెప్తున్నా. సరే, ఇంకా ఆయన ఏం చెప్తున్నారు, ఇంటర్వెల్ బ్యాంక్ దాకా తీసుకొచ్చాడు కదా, ఈ తర్వాత అసలు స్టోరీ ఉంటుంది, కాస్త రంజుగానే సాగుతుంది. కావాలంటే మీరే విని కామెంట్ చేయండి. ఏంటబ్బా ప్రతిసారి కామెంట్ అని అడుగుతుంది అనుకోకండి, మామూలుగా మిమ్మల్ని ఎంగేజ్ చేద్దామని అలా అంటున్నాను అంతే.
సో మేమే ఉండాలి అన్నట్టుగా అప్పుడు. సో ఇప్పుడు వీళ్ళిద్దరు ఈక్వల్ గా ఉంటారు అనమాట, వీళ్ళు సగం వీళ్ళు సగం అన్నట్టు.
హ్మ్.
ఓకే, సో అది ఎలా జరిగింది, ఈ గ్యాప్ లో ఎంతమంది చనిపోయారు, ఈ గ్యాప్ లో ఎ- ఎవరెవరికి ఎలాంటి క్యారెక్టర్స్ అన్నది మీ క్యారెక్టర్ వచ్చేసరికి ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ ఉంటుంది, మంచి supporting character.
హ్మ్. హ్మ్.
Okay, so British వాళ్ళ రా- రహస్యాలన్నీ వాళ్ళకి తెలియకుండా గుట్టు చప్పుడుగా వచ్చి వాళ్ళకి చెప్తా ఉండాలన్నమాట.
హ్మ్.
ఓకే, వాళ్ళకి చెప్తా ఉండి వాళ్ళకి ఇలాగా అలాగా అని మొత్తం అంతా చెప్పి చే- అంటే ఇంకా సీక్రెట్ గా వెళ్ళి వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తున్నారు, ఎలా మాట్లాడుకుంటున్నారు ఇవన్నీ విని వీళ్ళకి వచ్చి చెప్తా ఉంటది అనమాట.
హ్మ్.
ఒకానొక టైంలో లైక్ ఒక బ్రిటిష్ వాడు చూసేస్తాడు ఈ సొరంగంలో నుంచి అమ్మాయి సీక్రెట్ గా రావడం వెళ్ళడం అన్ని, ఒక ఎవరు సీక్రెట్ గా వస్తున్నారని అది తెలిసిపోతుంది. సొరంగం అప్పటి వరకు అక్కడ ఉన్నదని ఎవరికి ఎవరికి తెలియదు. ఒకడు చూసేస్తాడు. ఓకే, ఆ చూసిస్తున్న టైంలో ఏంటంటే ఇంకా అమ్మాయి సరెండర్ అయిపోతుంది అనమాట వాడికి. లైక్ ఇప్పుడు కానీ నేను అంటే అది చూస్తే నన్ను చంపేస్తాడు, నన్ను చంపేస్తాడు గ్యారంటీగా, ఆ నాకు అర్థమైపోయింది అని చెప్పేసి ఇంకా లిటరల్ గా వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఇంకా చెప్తుంది అనమాట, నువ్వు ఎలా వచ్చావు అది ఇది ఉండు, ముందు నేను వెళ్ళి ఆ మిగతా వాళ్ళందరికీ చెప్పేస్తాను అనగానే ఈవిడ ఏం చేస్తుంది అంటే లైక్ లిటరల్ గా అతనికి చెప్తుంది అనమాట, నీకు ఏం కావాలంటే అది చేసుకో, దయచేసి నన్ను వదిలేసే, లేదంటే నన్ను చంపేసే, అంతేగాని వాళ్ళకి చెప్పొద్దు ప్లీజ్ అది ఇది అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటది అనమాట. ఓకే, అది చేసే టైంలో వాడు బ్రిటిష్ వాడు ఆ లైక్ అంటే ఈ క్యారెక్టర్ ఎందుకంటే ఇక్కడ నుంచి ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట, వీళ్ళది ఎలాగా ఏంటి అన్నది. ఓకే, సో వీడు ఇంటిమేట్ అవుదాం అనేసి తనతో ఇలా చేస్తున్న టైంలో కత్తితో మెడ మీద పొడిచేస్తుంది అనమాట. మెల్లగా ఈ కత్తి తీసి పొడిచేసి చంపేస్తుంది. చంపేసి దా దాంతో పాటు ఆ ఎవరైతే బ్రిటిష్ వాడు ఉన్నాడో ఆ బ్రిటిష్ వాడు తీసుకుని వెళ్ళిపోతుంది. సో ఆ టోటల్ బ్రిటిషర్స్ లో ఆడు వన్ ఆఫ్ the ఉంటారు కదా, ఒక క్రూ కెప్టెన్ అలా ఉంటారు కదా అలాగా. సో ఆడు మిస్ అవ్వడం వాళ్ళందరూ అనుకుంటారు ఏంటి వీడు ఏమైపోయాడు వీడు ఏమైపోయాడు వీడు ఏమైపోయాడు అనేసి. సో వన్ బై వన్ అలా మిస్ అవుతా ఉంటారు అనమాట, ట్రిప్ ఒకసారి మిస్ అవుతా ఉంటారు. ఓకే, సో అది మిస్ ఎవరో ఎవరో మన సీక్రెట్లు అన్ని చెప్తున్నారు, వాళ్ళు పట్టుకున్న వాళ్ళకి రివార్డు. ఓకే, సో ఒకనొక పాయింట్ లో మీరు దొరికేస్తారనమాట. ఓకే, దొరికేస్తే మిమ్మల్ని ఫుల్ కొట్టేస్తారనమాట. ఇది కొరడా అవి ఉంటాయి కదా, కొరడాలతో వాటితో కొట్టేస్తారనమాట. కొరడాలతో కొట్టేసి చిత్రహింసలు పెట్టేసి ఇంకా లిటరల్ గా ఇంకా చాలా అంటే చాలా పెయిన్ఫుల్ ఇది చూపిస్తారనమాట. ఓకే, సో ఇది ఇదంతా మిగతా ట్రైబల్స్ అందరూ చూస్తూ ఉంటారు. ఇంక ఇది ఈ అమ్మాయి ఏంటంటే నేను దొరికినంటే ఇప్పుడు నేను నిజం చెప్పానంటే మిగతా వాళ్ళందరూ దొరికేస్తారు, సో నేను దొరకకూడదు నేను చెప్పకూడదు అంటే నేను చచ్చిపోవాలని చెప్పేసి తను ఓన్ గా సూసైడ్ చేసేసుకుంటది అనమాట. లైక్ పరిగెట్టుకుని వెళ్ళి దూకేస్తుంది అనమాట. సో అక్కడతో తను ఆ క్యారెక్టర్ ఎండ్ అవుతుంది. కానీ చాలా మంచి క్యారెక్టర్ ఇది, నిజంగా చెప్తున్నా. మీరు చేస్తాను అని అంటే ఈ క్యారెక్టర్ కి మీరు బాగా యాప్ట్ అవుతారు. అది
ఓకే అండి. కానీ అసలు ఆడిషన్ అలాంటివి ఏమి ఉండవు అంటారా ఈ సినిమా గురించి? అంటే ఆడిషన్కి ఏదో ఒక న్యూస్ పేపర్లో రావడం అయినా ఏదైనా ఉంటది కదా, అలా ఏమైనా ఉందా?
ఇంకా ప్రాజెక్ట్ ఆహా ఇంకా ఇది ప్రాజెక్ట్ ఆన్ బోర్డ్ లో ఉందండి. ఓకేనా, ఇంకా డిస్కషన్స్ జరిగాయి, మొన్నటి వరకు డిస్కషన్స్ జరిగాయి, క్యారెక్టర్స్ ఆల్రెడీ ఓకే అయినాయి. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మీకు మొన్న నేను ఒకటి పంపించాను ఫోటో, అందులో ఏంటంటే ఆల్రెడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయితే వాళ్ళ ఫొటోస్ అలా వస్తాయి ఒక్కొక్కరి.
హుహుహు.
ఓకే, సో పిచ్ డెక్ అంటారు దాన్ని. ఓకే, ఆ పిచ్ డెక్ అలా స్టార్ట్ అవుతుంది అనమాట.
హ్మ్.
ఫస్ట్ ఆన్ బోర్డ్ లోకి వెళ్ళాక దీనికి సంబంధించిన క్యారెక్టర్స్ ఏంటి, ఇప్పుడు నాకు ఓన్లీ ప్యాడింగ్ ఆర్టిస్టులు, సపోర్టింగ్ ఆర్టిస్టులు, హీరోలు చేసే ఆర్టిస్టులు కావాలి.
హ్మ్.
ఓకే, మెయిన్ లీడ్స్ ఆ దానికి సంబంధించిన పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరినీ వాళ్ళు చూసుకుంటారు అనమాట.
హుహుహు.
ఓకే, అదనమాట.
హుహు.
సో నాకు కావాల్సింది ఏంటంటే కొన్ని కొన్ని స్పెసిఫిక్ క్యారెక్టర్స్ ఉంటాయి కదా, అవి నేను చూస్ చేసుకుంటాను. నాకు టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు నేను సెలెక్ట్ చేసుకోవచ్చు అది.
ఓహ్! ఓకే.
సో ఇది ఏంటంటే చాలా అంటే ఇప్పుడు నైన్టీన్ మీకు ఎందుకు చెప్పానంటే ఇది నైన్టీన్ సిక్స్టీన్స్ బేస్డ్ కాబట్టి అప్పట్లో ఏంటంటే లైక్ డస్కీగా అండ్ ఇంకోటి ఏంటంటే స్ట్రాంగ్ గా ఉండేవారు లేడీస్.
హ్మ్. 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 అవునులే.
సో ఆ క్యారెక్టర్ కి మీరు బాగా సెట్ అవుతారేమో అని నేను అనుకుని నేను చెప్పాను అంతే.
హ్మ్.
మీకు మీకు ఓకే అంటే నేను డెఫినెట్ గా మీది సజెస్ట్ చేస్తాను. అది
అంటే ఇప్పుడు నా మీద నా ఫేస్ వాల్యూ అని అంటా ఉంటాను కదండీ వీడియోల్లో కూడా. దాని మీద నాకసలు నమ్మకమే లేదు. నమ్ నా అందుకని నేను వెనక్కి.
అయ్యయ్యయ్యో. నేను అదే అంటున్నా. ఇప్పుడు మీరు విక్రమ్ అనే మూవీ చూ విక్రమ్ హీరో విక్రమ్ది ఆ మూవీ వచ్చింది రీసెంట్ గా, చూసారా?
అదే చూసాను గానీ. అవును. చూసాను. చూసాను.
ఆ అందులో ఎవరు అంటే see, అది అంత న్యాచురల్ గానే ఉన్నారు వాళ్ళు.
అట్లా కాదండి.
ఓకే,
కొంతమంది కాస్త బ్లాక్ ఉన్నా గూడా ఫేస్ బావుంటుంది.
ఆ అదే నేను అంటున్నా.
నల్లగా ఉండడం ఇది గాదు. ఆహ్, నల్లగా ఉన్న దాంట్లో గూడా
<laughs> అదే నేను అంటున్నా, ఇప్పుడు డస్కీగా ఉన్నా కూడా ఇప్పుడు అందులో ఫేస్ లో కళ ఉంటది.
హ్మ్.
మీకు ఫేస్ లో కళ ఉంది అని అంటున్నాను నేను. ఒక ఎక్స్ప్రెసివ్ మీ ఫేస్ ఏంటంటే ఒక ఎక్స్ప్రె లైక్ డైలాగ్స్ లేకపోయినా ఎక్స్ప్రెషన్స్ తో మీరు నటించవచ్చు.
ఓహ్! ఓహ్! అలా మీకు <chuckles> ఓకే.
ఓకేనా? అది నేను అంటున్నా. కొన్ని కొన్ని టిపికల్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. So అవి నేను మీకు అలా చెప్తాను.
okay.
సో దీనికి ఏంటంటే like four to five days workshop ఉండడం, ఆ వర్క్ షాప్ మీరు వస్తారంటే నేను ఏంటంటే నేను మీకు చెప్తా ఎలా చేయాలి ఏంటి అన్నది నేను మీకు నేర్పిస్తాను అనమాట.
ఓహ్!
అది
హ్మ్. ఓకే అండి. పర్లేదు గానీ అంత బానే ఉంది వింటుంటే. కానీ ఎక్కడో ఒక చిన్న డౌట్.
ఉమ్.
అసలిది సినిమా కాల్ కాదేమో, జస్ట్ నార్మల్‌గా ఒక ఫేక్ అంటే అమ్మాయిల్ని ట్రాప్ చేసి నా ఎందుకంటే మీరు ఇంతవరకు మీ వర్క్ గురించి ఏ చిన్న వీడియో గానీ, ఫోటో గానీ, మీ ఫే ఫేస్ కానీ ఏం లేదు కదా!
దేంట్లో చెప్పండి పర్లేదు. ఉమ్. అయ్యయ్యయ్యయ్యో అస్సలు అస్సలు నాకు అంత టైము లేదు. ఆ, ఉమ్.
ఎలా నమ్మాలా అన్నది నాకు.
అయ్యయ్యో సో నేను అదే అంటే నా స్టేటస్ ఎప్పుడు చూస్తా ఉన్నాను. ఇప్పటి నుంచి నేను మీ అమ్మ కూడా యాడ్ చేస్తున్నాను కదా, నా స్టేటస్ చూస్తా ఉన్నాను. ఓకేనా?
ఆ!
ప్రతిదీ మీకు అప్డేట్స్ వస్తూనే ఉంటాయి కంటిన్యూస్ గా.
ఓ ఓకే.
ఓకే. సో నాకేంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో నాకు కొన్ని క్యారెక్టర్స్ అనుకున్నాను, నాకు కావాలి. అండ్ ఇదనే కాదు, సీరియల్ కూడా కావాలి. సో చెప్పాను కదా, సీ సీరియల్లో కూడా హీరోయిన్ కి సిస్టర్ క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
ఓకే. సో అది కూడా మంచి క్యారెక్టర్. వాళ్ళ అదే హీరోయిన్ కాపాడుతూ ఉండే క్యారెక్టర్ ఒకటి ఉంటది.
హ్మ్.
ఓవరాల్ గా సీరియల్ మొత్తం అది చాలా మంచి పాజిటివ్ క్యారెక్టర్ అది. ఓకే.
ఓకే.
యాక్చువల్ గా చెప్పాలంటే హీరోయిన్ కన్నా వాళ్ళ సిస్టర్దే ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటది అనమాట సీరియల్లో.
హ్మ్.
అలాగమ్మా, ఎప్పుడు వాళ్ళ చెల్లిని కాపాడుకునే ఒక అక్క క్యారెక్టర్ అన్నమాట ఇందులో,
ఓహ్! ఓకే.
ఒక మంచి క్యారెక్టర్.
ఓకే.
అది పరిస్థితి. సో నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మా మన మాటల కన్నా ద చేతలు అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
నా పర్సెప్షన్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం వర్క్ మాట్లాడాలి.
హ్మ్.
సో అది నేను ఏంటంటే నేను డెఫినెట్ నా నా త్రూ ఏదే ఏ చిన్నది ఉన్నా డెఫినెట్ గా మీకు చెప్తాను. నేను వర్క్ చేసే ప్రతి ప్రాజెక్ట్ లోని వీలైనంత వరకు మిమ్మల్ని పెట్టడానికి ట్రై చేస్తాను.
హ్మ్.
ఓకేనా?
సరేలెండి. ఓకే అండి.
అది అది మీరు ఇంట్రెస్టెడ్ గా చేస్తే, మీరు అంటే లైక్ ఇంకా డెడికేటెడ్ గా ఉండి నేను చేసుకుంటాను అని అంటే మీకు ఒక ఆపర్చునిటీ అనేది నేను డెఫినెట్ గా యాజ్ అ ఫ్రెండ్ గా నేను మీకు చేసి పెడతా అంతే.
ఆ!
ఓకే.
ఓకే.
అది సో మీరు రెడీ అని అంటే నేను నేను డెఫినెట్ గా నేను మీ ప్రొఫైల్ అనేది మూవ్ చేస్తాను నేను. ఎందుకంటే మెయిన్ థింగ్ ఏంటంటే లైక్ మీరు ఏ క్యారెక్టర్ చూజబుల్ గా ఉంటారు, ఎలా ఉంటారు. ఇప్పుడు I mean ఆ ఏదైతే ఉందో ఆ కంటెంట్ కి మీరు ఆ కాస్ట్యూమ్ లో ఒకసారి మీరు కనపడితే దాన్ని బట్టి నేను చెప్పగలుగుతాను, అంతే కదా.
హ్మ్. ఓకే. అవునులెండి.
సో మీరు సపోర్టింగ్ క్యారెక్టర్ సూట్ అవుతారా, లేకపోతే హీరోలకు సూట్ అవుతారా, లేకపోతే మెయిన్ రోల్ కి సూట్ అవుతారా అన్నది నేను చూసుకుంటా.
హ్మ్. హ్మ్.
అది ఓకే.
హ్మ్. ఓకే.
నార్మల్ డ్రెస్ లో చూడడం వేరు, లైక్ మనం ఒక సారీలో చూడడం అనేది వేరు, అంతే కదా.
ఆ! అలానే ఇప్పుడు ఆ అమ్మాయి క్యారెక్టర్ చెప్పారు గదా! చచ్చిపోయేది. అట్లా ఆ క్యారెక్టరు బట్టలు పాతకాలం బట్టలు లాంటివి అంటే ఆహ్, 'అన్వేషణనా' ఏదో సినిమా ఉంది గదా!
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆహ్, ఆవిడ అర్చన గారు బ్లౌజ్ లేకుండా అట్లాగా అట్లా ఏమైనా ఉంటదా?
ఆ, ఉమ్, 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 ఉమ్.
లేదా మామూలు శారీదా ఎట్లా అంటారు?
అంటే ఇంచుమించు అలాగే ఉంటది కానీ లోపల ఉంటదండి.
ఆహా! ఉంటది. అది మనకు తెలుసు.
ఓకే, మీరేం టెన్షన్ పడాల్సిన పని.
బట్ అలాంటి, అలాంటి డ్రెస్సా? లే అలాంటి కాస్ట్యూమా? లేదంటే శారీలో అంటే ఈ కాలపు ఇదా? పాత తెగల వాళ్ళలాగేనా?
లైక్
కంకణాలేసుకొని.
నేను మీకు ఒక ఒక నిమిషం మీరు అలా లైన్ లో ఉంటారంటే, మీరు అలా లైన్ లో ఉండండి ఒక నిమిషం.
అట్లా. హ్మ్.
అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే బయట అంటే రెఫరెన్స్ రెఫరెన్స్ పిక్ కోసమే పెడుతున్నాను నేను మీకు, ఓకేనండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ లుక్ ఇలా ఉంటుంది అని చెప్పడం కోసమే ఎవరికైనా సరే.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఏంటంటే మనకి ఐడియాలజీ కోసం, అంటే వాళ్ళు కంఫర్టబుల్ గా ఉంటుందా లేదా అనేది మనకు తెలియదు కదా, అందుకోసం అని చెప్పి మీకు రెఫరెన్స్ కోసం అని పెడుతున్నా.
అంతేలే. అవును.
అంటే మీరు లాస్ట్ ఇందాక అన్నారు కదా ఒక ఎవరో భాను చెద్దర్ మూవీ, అది
హ్మ్. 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 అవునండి.
ఆ సేమ్ లిటరల్ గా అలాగే ఉంటది కొంచెం. ఒక్క నిమిషం, అదిగోండి
ఓకే.
రెఫరెన్స్ పిక్ ఇది,
ఓకే.
ఓకేనా?
ఓకే.
అది సో మీకు ఓకే అనుకుంటే చాలా మంచి క్యారెక్టర్ అది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లైక్ ఇప్పుడు వచ్చే క్యారెక్టర్స్ ఏదైతే ఉన్నాయో అవి- అవన్నీ లైక్ ఏంటంటే చాలా మంచి క్యారెక్టర్స్.
హ్మ్.
ఏదో ఇలా చెప్పి అలా లైట్ తీసుకునే క్యారెక్టర్స్ కాదు. ఇంతకన్నా దీనికన్నా ముందు ఇంకో ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అవుతుంది మనకి నెక్స్ట్ మంత్.
హుహుహు.
ఓకే, అది ఏంటంటే త్రీ సి అంటే త్రీ టు ఫైవ్ సిఆర్ అనుకుంటున్నాం ప్రాజెక్ట్.
హుహు.
మెయిన్ లీడ్స్ ఎవరంటే జ- పూరి జగన్నాథ్ గారి ఆ, కొడుకున్నాడు కదా ఆకాష్ పూరి,
హ్మ్. హ్మ్.
ఆకాష్ పూరి హీరో.
అనుకోకుండా ఇక్కడ దాకా ఆఫ్ అయ్యిందండి ఆ రికార్డింగ్. సో సరే ఇది కూడా మంచిగా అని స్టార్టింగ్ ఇది పెడుతున్నాను. తర్వాత తర్వాత ఇంకా ఉన్నాయి. రాగా అన్ఎడిటెడ్ అన్కట్గా, అంటే మామూలుగా అందులో పెద్దవాళ్ళ పేర్లు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నిటినీ కట్ చేసి పెడదాం అనుకున్నా. సరే ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మొత్తానికి పెట్టేద్దాం, ఏమైతే అది అయ్యింది, ఒక వన్ డేనే కదా ఉంచుతాము, జనానికి తెలియాలి వీళ్ళు ఇలాగా చాలా మంచిగా కాంటాక్ట్ అయ్యి సీరియల్ సినిమా అనే పెద్ద ఆశ చూపించి మెల్లగా అందులో తింపి దానికి మేకప్కి ఇంత ఖర్చు అవుతుంది, మీరు ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి మన దగ్గర ఎక్కువ ఖర్చు పెట్టించుకొని వీళ్ళు మందులు దొబ్బి తాగడం కోసం మన దగ్గర డబ్బులు వాడుకొని ఏంటండి మాకు ఎంత ఇస్తారు, మీకు సినిమా వస్తే ఐదు లక్షలు వస్తుంది అని ఆశలు చూపించి అమ్మో ఇలాంటి కథలు వీళ్ళు ఎన్నో చెప్తారు, చివరికి బొచ్చ చేతిలో పెట్టి బయటికి పంపిస్తారు. అవంతా కూడా ఎలా ఉంటుంది వీళ్ళ మైండ్ సెట్ అన్నది చూద్దాము. అంటే నేను ఈ ఫేస్ చూపిస్తున్నాను కదా అతనిది, ఇది వాట్సాప్ కాల్లో నేను రికార్డ్ చేశాను, అదే స్క్రీన్ షాట్ కొట్టాను. కళ్ళతో కూడా చూపించవచ్చు కానీ మళ్ళీ నిజమే నిజంగా మంచోడే అయి ఉంటే ఎందుకు అతని క్యారెక్టర్ని ఇది చేసినట్టు అని చెప్పేసి నేను చెప్పట్లేదు. బట్ జనాలు కొంచెం జాగ్రత్త ఉండండి. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఎన్నో. ఇక ఇలాగా ఆడోళ్ళు ఫోన్ చేసి న్యూడ్ వీడియోలు పంపించడం, ఇన్స్టాగ్రాముల్లో మనం ఓకే అంటే తర్వాత వాళ్ళు డబ్బులు అడగడం, ఇక అలా బెదిరిస్తూ ఉండడం ఇదొకటి. ఇలా సినిమాలు ఇదొకటి. ఇంకా రకరకాలుగా ఏదో టెలిగ్రామ్లో డబ్బులు పెట్టండి అంతకంత వస్తుంది అని మెసేజ్లు మనం పెట్టేయడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి. మనకు తెలియని మనుషులు ఇలాగ ఫోన్ చేసి చాలా మంచిగా మాట్లాడుతున్నారు అనుకొని సర్వం సమర్పించుకుంటే ఇంకా గోవింద. సో ఫోనుల్లో వచ్చే ఫోన్ కాల్స్, మెసేజెస్ వాటివి నిజాలా కాదా అని పూర్తిగా చెక్ చేసుకున్న తర్వాతే ఒక అడుగేయండి. ఇప్పటి వరకు అయితే మనకు కథ చెప్పాడు కదా, సినిమా కథ. ఈ తర్వాత నుంచి అసలు బండారం బయటపడుతుంది. అది రేపు అప్లోడ్ చేస్తా పార్ట్ టూగా, చూసేయండి. ఆడపిల్లలుంటే కాస్త జాగ్రత్త చెప్పండి. అలానే రేపటి పార్ట్ టూ అయితే మాత్రం ఎయిటీన్ ప్లస్ వాళ్ళే వినాలా, లేదంటే మామూలు వాళ్ళు వినకూడదు, ఓకేనా?